So ప్రతిరోజు వాకింగ్, జాగింగ్ లేదంటే జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేయటం అండ్ ఎస్పెషల్గా మనందరం చేస్తున్న ఈజీ పని ఏంటి అంటే డైటింగ్ అన్నమాట. సో ఇన్ని చేసినా సరే Weight loss కనిపించట్లేదు అని ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? ఎస్, మీ అందరి కోసం ఒక చిన్న చిట్కా అన్నమాట. అది మనందరికీ తెలిసిందే, అదే Swimming. కేవలం సమ్మర్లో మాత్రమే చేయాలి, సమ్మర్ ఓవర్ హీట్ ఉంది కాబట్టి Swimming చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ Swimming అనేది మన నిత్యం చేసుకోవచ్చు, ఏ సీజన్తో సంబంధం లేకుండా Swimming చేసుకోవచ్చు. కానీ ఈ Swimming వెనకాల నిజంగా ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ఒక్క Swimming చేస్తే గనక మనం ఇంకే వాకింగ్, జాగింగ్, వర్కౌట్స్ లేదంటే జిమ్కి వెళ్ళి చేయాల్సిన వర్కౌట్స్ కానివ్వండి, హెవీ వెయిట్స్ లిఫ్టింగ్ కానివ్వండి, లేదంటే డైటింగ్, ఇవన్నీ ఏం అవసరం లేదు. కాసింత మనకు ఈజీగా జీర్ణమయ్యే ఫుడ్ని తీసుకొని ప్రతిరోజు అరగంట నుంచి గంట వరకు గనక Swimming చేస్తే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వృద్ధాప్య ఛాయలు రాకుండా యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. రక్త ప్రసరణ అనేది కూడా చాలా చక్కగా జరుగుతుంది, ఎటువంటి ఆటంకం లేకుండా అని చెప్పొచ్చు. And at the same time ఈ Swimming అనేది మన బాడీకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ Swimming చేసామనుకోండి, అసలు బాడీ కూడా ఎంత యాక్టివేట్గా, బాడీలో ఉండేటువంటి అన్ని ఆర్గాన్స్ కూడా చాలా యాక్టివేట్ అయిపోతాయి. మనకి ఎస్పెషల్గా ఈ మధ్య కాలంలో అందరికీ వస్తున్నటువంటి సమస్య ఏంటి అంటే heart strokes, heart attacks. So వీటికి అసలు Swimming చేయటం వల్ల హార్ట్ స్ట్రోక్ సమస్యలు రావు అన్నమాట. జీర్ణక్రియ చాలా చక్కగా పనిచేస్తుంది, రక్త ప్రసరణ చాలా చక్కగా జరుగుతుందన్నమాట, ఎటువంటి ఆటంకాలు లేకుండా. సో మనం ప్రతిరోజు ఒక అరగంట సేపు లేదంటే ఒక గంట సేపు గనక Swimming చేస్తే ఆ ఒక్క గంట సేపు చేసినటువంటి స్విమ్మింగ్లో దాదాపుగా నాలుగు వందల క్యాలరీలు బర్న్ అవుతాయి. సో మనం బయట ఎంత కష్టపడ్డా కూడా వంద క్యాలరీలు, రెండు వందల క్యాలరీలు బర్న్ అవ్వడమే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. మరి Swimming చేస్తే ఒక వన్ అవర్లోనే మనకు నాలుగు వందల క్యాలరీలు బర్నింగ్ అంటే చాలా ఈజీ అని చెప్పొచ్చు కదా. ఎస్, ఖచ్చితంగా స్విమ్మింగ్ని ట్రై చేసి చూడండి. కేంద్ర నాడీ వ్యవస్థ మెరుగుపడుతుంది, యవ్వనంగా కనిపిస్తారు, శరీరం కూడా బాడీ చాలా ఫ్రీక్వెంట్గా అంటే మనం ఎటు తిరిగితే అటు తిరిగేలాగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలామంది చేసి అధ్యయనం ప్రకారం నిపుణుల సూచించినటువంటి ఈ ఉపయోగాలని ఖచ్చితంగా మీరందరూ కూడా Swimming చేసి Swimming వెనకాల ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ని మీరు కూడా పొందండి.